ఉద్యమాల గడ్డ నిజాం రాజులను తరిమి కొట్టిన చరిత్ర, బలి తీసుకుంటాం కానీ బాంచనని బానిసలుగా ఉండడం అని తెలంగాణ అమరవీరులను పేరు పేరున జోహార్లు. బానిస సంఖ్యల నుంచి విముక్తి పొంది ఆత్మ బలిదానాల మధ్య మాడిపోయి పోరాటాల స్ఫూర్తితో ఉద్యమాన్ని రగిలించి ఏండ్ల కలలను సాకారం చేసుకున్న రోజు జూన్ రెండు తారీఖు. ఇగో అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు Janam tv తరపున. ఆ ఇక ముచ్చట్లకు పోతే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇక అంత మంచిగానే మాట్లాడిండు అనుకోరాదు. ఇక ఎంతసేపు కూడా మహిళలకు పెద్ద పీట వేస్తున్నా, మహిళలే ముఖ్యం, ఈ మహిళలతోటే మన గెలుపున్నదని చెప్పి ఇక పదేళ్ళల్లో ఏం చేయలేదు, ఇక పదకొండో సంవత్సరంలో ఏం జరిగింది ఏం కథ, ఇక ఈ కాంచి మనం మనం మంచిగా చేసుకుందాము, మహిళలకు పెద్దపీట వేసుకుందాం అని చెప్పి సార్ అయితే మంచిగానే చెప్పిండురా ఆవిర్భావ దినోత్సవం కాడ. మరి ఏమేం చెప్పిండు, ఎట్టెట్లా చెప్పిండు, ఏం కథ, ఈ ఆఖరికి లాస్ట్కు కొట్ట కొనకొస్తే జై తెలంగాణ అనకుండానే మరి ఇక ఇంతటితోటి ఉపన్యాసం ముగిస్తున్నాను ముగించిండు సారు. ఇక మొత్తం ముచ్చట్లన్నీ చూసేద్దాం పరిగా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అవుతున్న వాళ్లకు హైదరాబాదు నగరంలోనే కాదు ఢిల్లీలో కూడా శిక్షణ పొందడానికి రాజీవ్ రాజీవ్ యువ వికాసాన్ని అందించడం ద్వారా సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్కి ఎన్నికైన వాళ్లకు లక్ష రూపాయలు, మెయిన్ పరీక్షలకు ఎన్నికైన వాళ్లకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ఈనాడు దేశంలోనే మన విద్యార్థులు అత్యధికంగా సివిల్ సర్వీసెస్కి ఈరోజు ఎన్నిక కాబడ్డారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఈనాడు విద్యా సంస్థల నుంచి, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీల నుంచి ప్రతి సంవత్సరం లక్షా పదివేల మంది విద్యార్థిని విద్యార్థులు పాస్ అయి సర్టిఫికెట్ తెచ్చుకుంటున్నా ఈరోజు మార్కెట్లో అవసరమైన స్కిల్స్ వాళ్ళకు లేకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు. రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామి రాష్ట్రంగా నిలబెడతానని మీకందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.
Thank you, Honorable Chief Minister, sir, for the progress.
ఇక ఆయన దేశంలో నాట మళ్ళీ కరోనా నాట ఇక రుయ్యల మీద నడుస్తుందట. ఏం తక్కువ నాలుగు వేల మందికి కరోనా వచ్చిందని చెప్తున్నారు. మరి ఇప్పటిదాకా నాట ముప్పై రెండు మంది దాకా మరి చచ్చిపోయారు, జీవిడిచారు అని చెప్తున్నారు. మరి జాగ్రత్తగా ఉండుర్రి, మీరు కూడా ఎక్కడ పోయినా కూడా మరి మాస్కులు పెట్టుకోర్రి. మరి హాస్పిటల్కి ఎటన్నా పోతే మాస్కులు అయితే తప్పకుండా పెట్టుకోర్రి. ఇక ముచ్చట్లలో పోతే మన కేటీఆర్ సార్ ఉన్నాడు కదా, కేటీఆర్ సార్ గట్టేట పోయింది కాదు మొక్కాన దేశం కానీ దేశం పోయి టెక్సాస్ ఏదో అంటారుగా, ఇక ఆ దేశం కాడ ఏమన్నా ముచ్చట్లు చెప్తున్నా అనుకున్నారు. అదిగా మొత్తం మీద తెలంగాణ మీద. ఇక మనకు తెలుగు రాష్ట్రాలు ఇప్పటి వరకు నేను రెండు రాష్ట్రాలే ఉన్నాయి అనుకున్నా అంటుండు కదా సారు. ఇక మేము మనమంతా రెండు రాష్ట్రాలే అని మనం అనుకుంటున్నాం. కానీ సార్ అట్లా కాదు, తెలుగు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలు ఉన్నాయట. మరి ఆ మూడు రాష్ట్రాల ముచ్చటేంది, మరి సార్కు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, అది ఏడ మాట్లాడండి మొత్తం ఒకసారి చూసేద్దాం. మరి
నిన్న రాత్రి డల్లాస్పురంలో దిగే వరకు నేను తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను. కానీ నిన్ననే తెలిసింది టెక్సస్ రూపంలో, నిన్నటిదాకా రెండు రాష్ట్రాలు అనుకున్నాను, కానీ నిన్న ఎయిర్పోర్ట్లో అర్థమైంది మనకు రెండు కాదు మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో అని. ఇక్కడ దగ్గరలోనే, ఇక్కడ నుంచి దగ్గరలోనే గంటర్ అనే ఊరుందంట. ఒక తమ్ముడు చెప్పాడు నాకు, అన్న అది గంటర్ కాదు గుంటూరు అయిపోయింది, మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారని చెప్పినాడు.
పాలమ్మిన పూలమ్మిన బోర్బన్లు నడిపించిన, ఇగో గిట్ల అనగానే మీకు అర్థం కావచ్చు ఎవరనుకుర్రా అని. అదేనులా మల్లారెడ్డి తాత, మల్లారెడ్డి తాత కాలేజీలు ఉన్నాయి కదా మల్లారెడ్డి. మరి కాలేజీలలో పోరగాళ్ళు దప్పున రావాలంటే ఏం చేయాలి? ఈ అక్కడక్కడ బోర్డులు పెట్టి అదోటి ఇదోటి పెట్టి ఆకర్షణంగా చేసి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుడు ఎందుకు అనుకుండో ఏమో, తనే సొంతంగా ఇక ఏఐ వీడియో తీసి బయటికి ఇడిచింది అనుకో రాదు. మరి ఎట్లా ఇడిచిండు ఏం కథ అంటే, ఏ ఎక్కడిది పో, వెనకట కాలం నుంచి ఎవరె ఎవరెవరితోటి మాట్లాడింది ఏం కథ అన్నీ చెప్పుకొచ్చింది అనుకో రాదు. అదేనో నినాకం ఉన్న మహానాడు మీటింగ్లో రామారావు ఏఐ వీడియో ఉంది కదా, ఇగో దాని తరహాలే ఈసారి ఊరా ఇగో గట్లనే ఈసారి కూడా సేమ్ ఏఐ వీడియో ఈ విడుదల పెట్టిండు. ఇక ఇక మరి చూసేద్దాం పర్రా వీడియో ఎట్లుంది ఏం కథ. ఇక మరి టెక్నాలజీని బాగా వాడుకుంటుండు సార్ అయితే.
తిరుగులేని భవిష్యత్తునిచ్చే కోర్సులతో అద్భుతమైన విద్యా సంస్థల్ని స్థాపించు మల్లారెడ్డి. తథాస్తు. విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు. రాజ్యాన్ని నిర్మించే విద్యావంతుల్ని తయారు చెయ్యి మల్లారెడ్డి. యువతని మేల్కొలుపు, వారిలో విజ్ఞానం వెలిగించు. విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు.
చూసిరు కాదు సార్ ముచ్చట, ఏ ఎక్కడిది పో, ఇవాళ కాదు నిన్న కాదు ఏం తక్కువ రెండు వేల సంవత్సరాల క్రితం వెనక కురికిండు అనుకో రాదు. ఇక అందరి అలా సలహాలు తీసుకొని తీసుకొని వచ్చి ఈడ నల్లమల్లారెడ్డి కాలేజీ పెట్టిగా ఒక్కరొక్కరు తాను లక్ష ఎట్లా వసూలు చేయాలి, రెండు లక్షలు ఎట్లా వసూలు చేయాలి, ఎంత చదువు చదివినా ఏం కథ ఇక అని చెప్పి ఏఐ వీడియో తోటి గిట్ల జనాలకి ఇడిచింది అనుకోరా సారు. ఏది చేసినా కూడా తోపు సారు మీరు. పాలమ్మినా పూలమ్మినా బోర్బండి నడిపినా ఇంకేం చేసినా కబ్జాలు పెట్టినా కూడా మీరు సూపర్ అయినా అంటారు పో. ఆయంత ఎవరన్నా విఐపీలు గిట్ల వస్తే ఏం చేస్తారు? దేవాలయాల కాడ వాళ్ళకింత ప్రోటోకాల్ అని చెప్పి ప్రత్యేక పూజలు పునస్కారాలు అని పేరు మీద వాళ్ళకు మంచిగా ఇగో దండలు దా శాలువలు కప్పి పంపిస్తుంటారు. మరి ఏడవైనా దేవాలయాల్లో గట్లనే చేస్తుంటారు. మరి సినిమా హీరోలు వస్తే ఎట్లుంటుందిలా? అరే రే ఇక చూసినవా, వాళ్ళకు కూడా ప్రోటోకాల్ ప్రకారం చేసిర్రని అక్కడ ఉన్న పండితుల మీద సస్పెన్షన్ వేటేసిరట. మరి ఎక్కడి కథ ఏం కథ ఒక్కసారి చూసేద్దాం పరి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తి ఆలయ వేద పండితుడిపై సస్పెన్షన్ వేటు పడిందులో. సినీ నటుడు శ్రీకాంత్ సార్ కుటుంబం ప్రైవేటుగా నవగ్రహ శాంతి పూజలు చేసిండని ఇగో ఆలయ అర్చకుడిపై ఆలయ అధికారులు చర్యలు తీసుకున్నారనుకో రాదు. శ్రీకాళహస్తి పట్టణ సన్నిధిలోని రాఘవేంద్ర స్వామి మఠంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన హీరో శ్రీకాంత్ కుటుంబంతో సహా నవగ్రహ శాంతి పూజలు చేయించుకుర్రట. ముక్కోటి ఆలయంలో పనిచేసే కొందరు అర్చకులు వేద పండితులు శ్రీకాంత్కు ప్రైవేటుగా పూజలు చేసిర్రని చెప్పి ఇగో వీళ్ళని సస్పెండ్ చేసిర్రు అనుకో రాదు.